నమస్తే, వి నైన్టీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. అయినవిల్లి మండలం శానపల్లిలంకలో నూతనంగా నిర్మించిన సచివాలయ భవనాన్ని ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్న ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సచివాలయ వ్యవస్థను అందరూ సద్వినియోగం చేసుకోవాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో అయినవిల్లి ఎంపీడీఓ తాడి వెంకటాచార్యులు, మండల పార్టీ అధ్యక్షుడు కుడుపూడి విద్యాసాగర్, స్థానిక సర్పంచ్ పంబల కుమారి, ఎంపీటీసీ పచ్చిమాల సుబ్బారావు, సొసైటీ చైర్మన్ మట్టపర్తి రామారావు, అంబాజీపేట మార్కెట్ కమిటీ చైర్మన్ వేటుకూరి వెంకటరాజు, సర్పంచుల సమైక్య అధ్యక్షురాలు వారా జై సావిత్రి, వైస్ ఎంపీపీ బయ్య చినబాబు, ఎంపీటీసీ సమక్ష అధ్యక్షులు ఎడ్ల పండు, మాగం సర్పంచ్ కాశీ సత్యనారాయణ, సొసైటీ చైర్మన్ వేటుకూరి సుబ్బరాజు, వ్యవసాయ మండలి అధ్యక్షుడు కాకిలేటి సీను, శానపల్లిలంక గ్రామ శాఖ కన్వీనర్ పితాని పండు, కో కన్వీనర్ పల్లి విశ్వేశ్వరరావు మరియు సర్పంచ్లు, ఎంపీటీసీలు, పార్టీ కార్యకర్తలు, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.